కొండపి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో జాతీయ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లకి ప్రతి బుధవారం నిర్వహించే సాధారణ రివ్యూ మీటింగ్లో భాగంగా ఫీల్డ్ అసిస్టెంట్లు టెక్నికల్ అసిస్టెంట్తో సమీక్ష సమావేశం నిర్వహించారు. వర్క్కు సంబంధించిన ఐడీలు మాస్టర్లకి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్తో ముఖాముఖి మాట్లాడారు. ప్రతి ఒక్కరికి 100 రోజులు పని కల్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎండిఓ రామాంజనేయులు, ఏపీఓ మహాలక్ష్మి, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, టీఏలు పాల్గొన్నారు.
సారీ, ఏపీఓ సంతకంతో మస్టర్ రోల్స్ తీసుకున్నారు. టిఎల్ఆర్ రెస్పాన్సిబిలిటీ. ఈ వీక్ ఉంది, మీకు మస్టర్ రోల్స్ ఎన్ని వచ్చినాయి? ఒక పంచాయతీ తీసుకుంటారు, ఆ పంచాయతీలో మస్టర్ రోల్స్ ఎన్ని వచ్చినాయి? ఒక గ్రూప్ తీసుకోరు నా ఫామ్ వచ్చున్నాయి. ఇది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే మనకు ఈ శాంక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క ఫామ్ ఇమ్మన్నారు. ఇప్పుడు ఈ 99 రెడీగా ఉన్నాయి. ఈ 99 అలాట్మెంట్ ఈరోజు జరిగిపోవాలి. రేపటి నుంచి ఫామ్ పాండ్ స్టార్ట్ చేస్తారు, ఫామ్ పాండ్ వర్క్ చేస్తారు. ఇచ్చే ముందు ఒకసారి అది నాకు రిజిస్టర్ చూపించి ఎంటర్ చేసేసి రిజిస్టర్ చూపించేసి ఎఫ్ఏ వైజ్ నాకు పెట్టి అప్పుడు మాత్రమే మస్టర్ ఇష్యూ చేయాల్సి ఉంటుంది. స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. అప్పుడు మనము మీరు సేఫ్ జోను, అందరం సేఫ్ జోన్ అనమాట. మీకు మంచి పేరు వస్తుంది, గ్రామంలో బాగా పనిచేసారు అంటారు, మాకు మంచి పేరు వస్తుంది, ఈ మండలంలో ఎంపీఓ గారు ఉన్నందుకు మా స్టాఫ్ అందరికి కూడా మంచి పేరు వస్తుంది, బాగా వర్క్స్ జరుగుతాయి. ఈ నేను చెప్పిన పాయింట్లు పాటించాలని లేబర్ ఎక్కువ కంప్యూటర్ ఆపరేటర్లు అవి తీసుకొని ఏపీఓ చేత సంతకం పెట్టించుకొని మాత్రమే మీరు వెళ్ళాలి ఫీల్డ్ మీదకి. అలా కాకుండా మస్టర్లు సంతకాలు లేకుండా నాకే మస్టర్ ఒక్క నేనేదైతే మీరు తప్పు చేస్తున్నట్టు వారానికి వీల్లేదండి. ఖచ్చితంగా మస్టర్ రోల్స్ మీద ఈ ఆఫీస్ నుంచి బయటికి పోయేటప్పుడు ఏపీఓ గారి సంతకంతో మాత్రమే బయటికి వెళ్ళాలి మస్టర్ రోల్స్. ఎందుకంటే ఇక నుంచి నేను బయట మీద ఉంటాను, ఈసీ గారు బయట మీద ఉంటారు, మన ఏపీఓ గారు బయట మీద ఉంటారు. మేము కాకుండా కలెక్టర్ గారు రావచ్చు, మీ పీడీ డోమా గారు రావచ్చు, ఏపీడీ గారు రావచ్చు, ఫీల్డ్ మీదకి ఎవరైనా రావచ్చు. ఇది ఒకటి ఉండాలి ఏపీఓ గారు. ఇంకొక అంశం ఏంటంటే ఖచ్చితంగా మస్టర్ ఇష్యూ రిజిస్టర్ నాకు చూపించాలి, డైలీ చూపించాలి.